హలో అండి అందరికీ. ఈరోజు మేము ఊరు వెళ్ళాము, మైలవరం వెళ్ళాము అనమాట. వెళ్ళే దారిలో తీసానండి ఈ వీడియో. చూడండి ఎంత చక్కగా భలే ఉన్నాయి కదా పొలాలు. ఇంకా మైలవరం రోడ్లోని ఎదరకెళ్తూ ఉంటే పొలాలు ఇంకా చాలా ఉంటాయండి, భలే ఉంటాయి న్యాచురల్గా. ఇక్కడ చూడండి కొత్తగా కట్టారు విజయవాడలోని రోడ్డు అనమాట, ఇంకా ఓపెన్ చేయలేదు. బ్రిడ్జి కట్టారు. ఇది గట్టు చూడండి, ఇది అంబాపురం వెళ్ళే రోడ్డు అనమాట. ఇటేమో అంబాపురం వెళ్ళేది, ఇటేమో మైలవరం వెళ్ళేది. ఆ గట్టు వర్షం పడ్డప్పుడల్లా అక్కడ జనాలు ఉండే వాళ్ళ మీద అప్పుడప్పుడు మట్టి బెడ్లు రాళ్ళు అవి పడతాయి అంట కరిగేసి. ఇది మైలవరం వెళ్ళే రోడ్డు అనమాట. ఇది మైలవరం వెళ్ళే రోడ్డు అండి, మైలవరం వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు కూడా చూడండి, ఇక్కడ జక్కంపూడి దగ్గర ఇల్లులు కట్టారు కదండి. అప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇస్తా అని చెప్పేసి అన్నారు ఇల్లులు, కానీ అవి ఇవ్వలేదు. ఆ తర్వాత అప్పుడు మాకు వచ్చింది చంద్రబాబు హయాంలో కూడా మాకు ఒక డబుల్ బెడ్రూమ్ వచ్చింది. కానీ మేము సింగిల్ బెడ్రూమ్ కట్టాము, 12,000 ఎంతో కట్టాము. కానీ అప్పుడు ఆయన గెలిచి మళ్ళీ ఓడిపోయిన తర్వాత ఇక్కడ అవేనండి అంగ జక్కంపూడి దగ్గర కట్టినవి. బండి మీద వెళ్తుంటే ఫోన్ షేక్ అవ్వడం వల్ల సరిగ్గా రాలేదు వీడియో అనేది, అవే అనమాట. మళ్ళీ జగన్ వచ్చిన తర్వాత జగన్ అవి ఇవ్వలేదు, వేరే ప్లేస్లు ఇచ్చాడు. ఆ ప్లేస్ కూడా వచ్చిందండి నా పేరు మీద, కానీ అది కూడా ఏమైందో కానీ అది కూడా రాలేదు. మొత్తానికి ఆయన ఓడిపోయాడు, ఇప్పుడు ఈయన వచ్చాడు. ఇది తాడేపల్లి అనమాట, కొత్తూరు తాడేపల్లి. చూడండి ఎలా ఉందో, వర్షం పడుతుంది కదా, క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది నేను తీసింది 12 అండి. ఇంత చల్లగా ఉందో వెళ్ళడానికి. చిన్న పని ఉంటే ఊరు వెళ్ళామండి, ఆ పని అయితే ఇంకా అవ్వలేదు. ఇంకా చూడండి ఎలా ఉన్నాయో పొలాలు. నార్లు పోసారు చాలామంది నాట్లు వేయడానికి. దుక్కు కూడా దున్నుతున్నారనమాట పొలాలల్లా నాటు వేయడానికి. నార్మల్లా నారు పోసారు. న్యాచురల్గా భలే ఉందండి చూడడానికైతే. నాకైతే భలే హ్యాపీ అనిపించింది అనమాట. నిజానికి సిటీలో ఉంటే ఈ కాలుష్యం అనేది, ఇది రోడ్లు బాగా లారీలు బస్సులు ఇవి వెళ్తా వస్తూ ఉంటే కాలుష్యం ఎక్కువగా ఉంటుంది. అక్కడైతే బాగుంటుంది అనమాట. పల్లెటూరులో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా చెట్లు ఉంటాయి, మంచి గాలి వచ్చిద్ది. ఇక్కడైతే బిల్డింగ్లల్లో బిల్డింగ్లల్లో ఉండాలి. అటు సైడ్ అయితే బిల్డింగ్లు ఉన్నా కానీ పల్లెటూర్లలో చెట్లు ఎక్కువగా ఉంటాయి కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇంక తాడేపల్లి కూడా దాటాము, వెలగలేరు అనమాట. ఇది వెలగలేరు వెళ్ళే రోడ్డు. చూడండి కొండలు కొండలు తెద్దాం అనుకున్నా కానీ ఆ బిల్డింగ్లన్నీ అడ్డొచ్చినాయి, కానీ చూడడానికి చాలా బాగుంటాయి. ఈ స్కూల్ అయితే మా మామయ్య గారు చదివారంట ఈ స్కూల్లోని. మా వారు ఎప్పుడు ఈ స్కూల్ కనిపించినప్పుడల్లా చెప్తారు. ఇది వెలగలేరు స్టార్టింగ్లో ఉంటుందండి స్కూలు. ఇప్పుడు వచ్చేది సెంటరు, వెలగలేరు సెంటరు. ఇప్పుడు వచ్చేది వెలగలేరు సెంటర్ కాదు, ఇది కందులపాడు రోడ్డు అది అంటారు కదండి, సంథింగ్ అది మైలవరం వెళ్ళే రోడ్డు. నాకు ఈ రోడ్లోని ఈరోజు నేను బండి మీద వెళ్ళాను కదండి, డ్రెస్ వేసుకుని వెళ్ళాను. డ్రెస్సు 1300 పెట్టి కొనుక్కున్నాను. దాంతో పాటు వచ్చిన చున్నీ పోయింది. ఇన్ని రోజులు వాడాను చున్నీని, కనీసం అది మామూలుగా కూడా వాడలేదు. డ్రెస్సుల మీద వేరే డ్రెస్సుల మీద కూడా వాడలేదు, ఆ డ్రెస్ మీదే వాడేదాన్ని. ఇక్కడ ఏం చేశానంటే స్కార్ఫ్ కట్టుకున్నాను, ఒళ్ళన్నేమో జారిపోతుందని ఒళ్ళో పెట్టుకున్నాను చున్నీ. ఆల్రెడీ స్కార్ఫ్ ఉంది కదా అని ఒళ్ళో పెట్టుకుంటే ఫోను వీడియోలు తీయడం వల్ల చున్నీ అనేది పోయింది. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు చూసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను, ఎక్కడా కనిపించలేదండి. ఇది మైలవరం స్టార్టింగ్ అనమాట. మైలవరం వచ్చేసాము. ఈ మైలవరంలో ఉన్న కాలేజ్ అండి ఇది. స్టార్టింగ్లో ఉంటుంది కాలేజీ అది. నేను లక్కిరెడ్డి లక్ష్మీరెడ్డి అది ఉంది కదండి స్కూల్, అది ఆ గ్రౌండ్ అనమాట. మొత్తానికైతే వర్షం పడుతుంది, చినుకులు అప్పుడే స్టార్ట్ అయినాయి. మైలవరం వచ్చేసరికి చినుకులు స్టార్ట్ అయినాయి, కానీ చినుకులు అయితే పడలేదు. 3 కాంచి స్టార్ట్ అయిందన్నమాట మైలవరంలోని. ఇంక ఇదైతే మైలవరం సెంటరు. ఇక్కడ చూడండి 2 సింహాలు ఉన్నాయి ఇక్కడ. ఇది మైలవరం సెంటరు. ఈ సెంటర్ తప్ప ఈ మైలవరంలో ఇంకేం ఉండదండి. ఈ సెంటర్లోనే జనాలు గజిబిజి గజిబిజి గజిబిజులు ఆడతారు. ఏం దొరికినా కానీ ఈ సెంటర్లోనే ఉంటాయి అంటారు. కానీ అసలు ఈ సెంటర్లో ఏముంటాయో ఏముండో కూడా నాకు తెలీదు. ఇంకా మేము అంతా అయిపోయిన తర్వాత మేము వెళ్ళిన పని టిఫిన్ చేసి ఇంకా రిటర్న్ అయ్యామన్నమాట. వచ్చే దారిలో అనేది తీసాను, వర్షం పడుతుంది ఇంక అందుకని కొంచెమే తీసాను. ఇదేనండి మైలవరం రోడ్డు సెంటరు. ఇంక ఈ సెంటర్లోనే ఉంటాయి ఏదైనా. ఈ సెంటర్ దాటి అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా కానీ మొత్తం పల్లెటూరు, పక్క పల్లెటూరు. ఇక్కడ పుట్ట గొడుగులు ఉన్నాయండి వండుకునేవి. ఒక కట్ట 100 రూపాయలు అంట, చిన్న కట్ట 100 రూపాయలు. బాబాయ్ వద్దులని చెప్పేసి వచ్చాను. Please subscribe, like, bye.